హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? మరి బాగుండాలండి, మీరు బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలి. మరి ఏంటంటేనండి, పొద్దున పొద్దున్నే తాళాలు వేసుకుని ఎక్కడికి పారిపోతున్నాను అనుకుంటున్నారా? ఎక్కడికి కాదండి, అమ్మాళ్ళ ఇంటికి. ఆ పోయిన నెలలోని ఏకాదశికి వెళ్ళానండి, తొలేకాదశికి. మళ్ళీ వెళ్ళలేదు, నెల అయిపోయింది. తీసుకెళ్ళవయ్యా అంటే మా ఆయన గారు అయితే ఈరోజు కుదుర్చుకుని మరీ తీసుకువెళ్తున్నారండి. మరి వెళ్తా వెళ్తా ఒట్టి చేతులతో ఏం పోతాం చెప్పండి. ఎక్కడికి వెళ్ళినా కొన్ని పళ్ళు పూలో పట్టుకెళ్ళాలంటారు కదా. అదేలేండి, పూలతో పనే ఉంది కానీ ఇప్పుడు చక్కగానే పళ్ళు అయితే తీసుకెళ్ళామండి. మరి చల్లగానే జ్యూస్ కూడా కొనేసామండి. కొని పట్టుకుని వెళ్ళిపోతామండి. మరి వెళ్తా వెళ్తానే మా ఊరు పొలిమేరలో ఉన్న ఆ గ్రామ దేవతను చూపించేస్తాను, వచ్చేయండి. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, ఈమె శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారండి. ఓయ్, దేవాలయం ఎంత అద్భుతంగా ఉంటుందంటేనండి, అబ్బా చాలా చూడ చక్కగా ఉంటుందండి. అమ్మవారు బయట నుంచి రోడ్డు మీద నుంచి చూసినా ఆ అమ్మవారు యొక్క రూపం ఎంత చక్కగా కనిపిస్తుంది అనుకుంటున్నారు. ఒకసారి మీరు కూడా నేను నమస్కారం చేసేసుకుంటారా మరి? మరి ఆ అమ్మకి నమస్కారం చేసేసుకుని ఎక్కడా ఆగకుండా అదే పనిగా పరుగు పరుగున అయితే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. చూడండి, వర్షాలు లేక ఈ పక్కన పంటలు అవి వేయలేదండి. అయితే భలే ఇంకా పచ్చగా ఉండేదండి. వచ్చేసాం కదా. వచ్చిన తర్వాత అండి కాసేపు అమ్మతోనూ అమ్మమ్మతోనూ పిన్నితోనూ బాపతోనూ కబుర్లు చెప్పేసుకుని ఇలా మా పెరట్లోకి వచ్చేసానండి. వచ్చేస్తే ఇక్కడ 6 సంవత్సరాల నుంచి ఉంటున్న సపోటా చెట్టు ఉందండి. సపోటాకాయలు ఏమన్నా ఉన్నాయా అని వెళ్ళి చూస్తేనండి ఇక్కడ పెద్ద గోన ఉందండి. మరేంటంటేనండి, 2 సంవత్సరాల క్రితం వరకు దీన్ని అయితే వాడుకలోనే ఉంచేవారండి. అమ్మమ్మ అయితే దీని నిండానే నీళ్లు పట్టేసి ఉంచేది, చక్కగా చల్లగా భలే ఉండేవి నీళ్లు. మరి ఏంటంటేనండి వాడట్లేదండి, చిన్న బెజ్జం పడిపోయిందని అలా చెట్టు మొదలెట్టేసిందనమాట. ఇంచుమించు ఆ సపోటా చెట్టు వేసి 5-6 సంవత్సరాలు అయిందనుకోండి, కానీ 2 సంవత్సరాల నుంచి అయితే ఇది ఖాళీగా ఉందండి. మరి తీసి ఏంటి ఇలా పడేసారేంటని చూసానండి. మన మనసు ఆగదు కదా, ఏదో క్రియేటివిటీ చేసేయాలి. తీస్తేనండి దాని కింద ఉన్నాయండి చీమలు. అమ్మో, చీమలు పెట్టిన పుట్ట లేకపోతే దీంట్లో పాము ఏమైనా ఉంటుందా అనుకుని భయం వేసిందండి. ఒక అరగంట గంట దాన్ని పక్కన వదిలేసానండి. వదిలేస్తే చీమలన్నీ పోయాయి అన్నమాట. పోయిన తర్వాత తెచ్చి ఇక్కడ పెడితేనండి అమ్మమ్మ అయితేని ఇలా తీసుకురా, ఎంతసేపు అక్కడ పెడతావు, నేను చూస్తాను దాని సంగతి ఏదో అని చెప్పేసి దగ్గరగా తీసుకుందండి. తీసుకుని ఏం చేసిందంటారా, ఇదిగోండి ఇదిగోండి ఈ గీత పెట్టి దాని అమ్మట ఒక పగులు పగలగొట్టమ్మా అమ్మమ్మ అని చెప్పేసి ఇచ్చేస్తేనండి కొట్టడానికి ట్రై చేసిందండి. చూడండి ఎంత స్ట్రాంగ్గా తయారు చేశారో. అప్పట్లో గోనలో బాణలో చాలా గట్టిగా తయారు చేసేవారంట కదండి. చూడండి గీత గీసాను కదా, దీని అమ్మటే కొట్టమ్మమ్మ అని చెప్పేసి చిన్న కొడవలు ఇచ్చి, అదే అరటికాయలు కోసుకుంటారు కదా ఆ కత్తి ఇచ్చానన్నమాట.
ఇచ్చి కొట్టమని చెప్తేనండి ట్రై చేసిందండి. ఇది ఇంకా బెజ్జం ఎక్కడైనా పూర్తి చేసి మళ్ళీ వాడకానికి వదిలేద్దామా అని చెప్పేసి అనుకుంటుందా ఏంటో తెగ చెక్ చేసేస్తుందండి. ఎందుకమ్మమ్మ పోనీలే పోయింది కదా నాకు ఇచ్చే నేను వాడేస్తానంటే సర్లే అని చెప్పేసి మొదలెట్టిందనమాట. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో, గట్టిగా కొట్టినా కానీ అస్సలు పగలలేదండి అస్సలు. ఇదిగోండి అంత గట్టిగా చేసేవారన్నమాట. సర్లే ఉండు అని చెప్పేసి వేరే తెచ్చిద్దామని నేనైతే నీ పక్క నుంచి కొబ్బరికాయలు ఒలుచుకునేది ఉంటుంది కదా అది తెచ్చిచ్చానండి. అప్పుడు చకచక టకటక అనుకుంటూ ఇదిగోండి టింగు టింగు అని కొట్టేసింది. మరి అమ్మమ్మ పగల కొట్టేసింది అనమాట. పగల కొడుతుంటే అయ్యో చక్కగా భలే రౌండ్గా పగల కొడుతుంది కదా అనుకునే లోపు ఇక్కడ కొడుతుంటేనండి కింద నుంచి బీటలు వేసుకొచ్చేసిందండి. మరి కుండ కదా, అందులోనూ వానకు తడిచి ఎండకి ఎండు మరీ ఉంది, ఏం చేస్తుంది? ఈ పక్క నుంచి పగల కొడుతుంటే ఇదిగోండి ఇది చూసారా ఇలా పగిలిపోయిందన్నమాట. సరే సర్లే మనకు బేస్ ముఖ్యం కానీ ఎలా పగిలితే ఏంటని అనుకుని చక్కగానే పగల కొట్టేసి దాన్ని మొక్కలకైతే ఉపయోగించేద్దాం అనుకున్నానండి. మరి చూసేద్దామా, లాస్ట్ వరకు చూసేయండి. మరి ఇదిగోండి ఈ ఆఖరిని చిన్న బెజ్జం పెట్టేసాం అన్నమాట. పెట్టేసి కిందనే పైన ఉన్న దాన్ని ఏమో కిందన మట్టులా పెట్టేసి దాంట్లోని ఇది ఇలా పెట్టామండి. ఈరోజు విచిత్రం ఏంటంటేనండి, నా సంకల్పానికండి మా ఆయన, మా అమ్మమ్మ, మా అమ్మ, మా అత్త ఎంతమంది సాయం వచ్చారండోయ్. మరి ఏంటో మరి ఈరోజు ఎంతమంది సాయం చేసేస్తున్నారు. ఏదో ఒక విధంగా సాయం చేస్తారులేండి పాపం వాళ్ళు. ఎప్పుడు కూడా నేను వీడియోస్ తీసుకుంటానన్నా వంటల్లో కానీ ఏదన్నానండి చేసుకోమ్మా అని చెప్పేసి సాయం చేసే మనుషులండి. మా ఆయన గారు కూడా ఏమన్నారు అనమాట. చూసారా ఎంత చక్కగా పేర్చేస్తున్నారో కొబ్బరి ఇవన్నీ కూడానే అడిగిన పెట్టేసాం అనమాట. మరి మట్టి ఇక్కడి నుంచి మట్టి తేవాలంటే ఎంత మట్టి ఎంత దొరకదు కదా ఒకేసారి, ఎక్కడి నుంచో తోటలోంచి తెచ్చుకోవాలి. ఇంటి దగ్గర ఈ టబ్లో ఉన్న మట్టి వేసేద్దాం అందాక ఉపయోగించేద్దాం అంటే మరి మట్టి అంతా సరిపోదని చెప్పేసి అడిగిన ఈ కొబ్బరి వేసేస్తున్నాం అనమాట. కొబ్బరికాయలు ఒలిచినవి పీచు ఉంటుంది కదా అది అడిగిన వేసేసి దాని మీద మట్టి వేసానండి. మట్టి వేసిన తర్వాత ఇంకొక కుండది ఉందండోయ్, అది కూడా కనబడింది నాకు. ఎక్కడుందా ఏంటంటే అదే సపోటా చెట్టు కింద ఇంకొకటి ఉందన్నమాట, చిన్న కుండదే, పైన మట్టి ఉంటుంది కదా అది, దాన్ని కూడా ఉపయోగించేస్తాను తెచ్చే అమ్మమ్మ అంటే అమ్మమ్మ కూడా తెచ్చేసిందండి. మట్టిలో చూడండి చెప్పాను కదా సాయం చేస్తుందని, అమ్మమ్మ కూడా ఇదిగోండి మట్టి తవ్వడానికి సాయం చేసేసింది. ఇది నేను ఇంకా వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక కాసేపు నేను వీడియో తీసానండి. తర్వాత మనం చేసాంలేండి, మనం చేయకపోతే ఎలాగా, మనదే కదా ఈ పని అంతానే. ఇదిగోండి మట్టి అంతానే ఇక్కడ వేసేద్దామని చెప్పేసి మా అత్తకి ఇచ్చానండి మరి వీడియో తీయమని. మరి అదే చెప్పాను కదా అందరూ సాయం చేస్తున్నారని. మా అత్త కూడా ఫోన్ అట్టుకుని వీడియో తీయడంలో సాయం చేసిందండి. అమ్మమ్మ అయితేనే చక్కగా కాసేపు మట్టేసి ఆ కుండను పగలగొట్టి మొక్కలు తెచ్చిచ్చి, ఇంకొక మట్టు ఉందన్నాను కదా మట్టు తెచ్చిచ్చి ఎన్ని రకాల హెల్ప్ చేసేసారంటే నమ్మండి. మా అత్త ఏమో కాసేపు వీడియో తీయడంలో అయితే సాయం చేసిందండి. మరి ఈ ధర్మాకోల్లోని వెజిటేబుల్స్ అవన్నీ వేసి మా అమ్మ అయితే మట్టి అది వేసి కంపోస్ట్లా తయారు చేసిందండి ఆ మట్టిని. దాంట్లో అల్లము చామదుంపలు వేసిందండి. ఇది వరకు వీడియో చేశాను నేను. మరి పసుపు అది వేసింది, మీరు చూసారా లేదా అసలు? చూడండి ఒకసారి చామదుంపలు అవి వేసిన వీడియో లాస్ట్ ఇయర్ అనమాట. అందులో మళ్ళీ వెజిటేబుల్స్ అవి వేసి కంపోస్ట్లా తయారు చేస్తే ఆ మట్టిని నేను ఇలా ఉపయోగించేస్తున్నానండి. మరి దాంట్లో రాళ్ళు అవన్నీ ఉంటే తీసేసి ఇదిగోండి అడిగినైతే మట్టి వేసేసి దానిపైన చిన్న మట్టు పెట్టేసి దీన్ని ఏంటంటేనండి ఒక టవర్లాగా పెట్టేద్దామనండి మొక్కలు ఎట్టేసి. ఏదో చిన్న ఐడియా వచ్చింది. అమ్మమ్మ అంటది కదా ఇంటి ముందు మంచిది కాదనమ్మా అంటేనండి మా ఆయన అయ్య బాబోయ్ ఇదేంటి అమ్మమ్మ ఇలా చెప్పేసింది కదా అని చెప్పేసి పక్కకి గెంటేశారండి. చిన్నది గడపకు ముందు ఎందుకని పక్కగా పెట్టారనమాట. అయితే ఇక్కడ ఎండది బాగా వస్తుందని వెనకాల ఉన్నాయి చూసారా మొక్కలు, అవి మావే విరజాజంటూని నెక్స్ట్ వైట్ పువ్వులు పోస్తుంది కదా అవన్నమాట. చాలా చక్కగా వస్తాయండి. మీకు అంతా కూడా నేను మా అమ్మాళ్ళ ఇంటి దగ్గర మా పిన్నాళ్ళ ఇంటి దగ్గర మళ్ళీ వీడియో తీసి పెడతానులేండి. మొక్కలు ఎంత అందంగా ఉంటాయి అనుకుంటున్నారు. మనకేమో మొక్కలు పెంచుకునే జాగా లేదు, మనసేమో మొక్కల మీదకి లాగేస్తుంది. ఇదిగోండి ఆ కిందన మొట్టెట్టాను కదా, దానిపైన చిన్న కుండీ అనమాట, అది ఇరిగిపోయిందే పక్కన పడేసారండి. నేను ఇలాంటి ట్రెజర్లు నాకు ఎక్కడెక్కడి నుంచో దొరికేస్తూ ఉంటాయండి. మరి ఏం దొరకవేంటి, మనసుంటే మార్గం ఉంటుంది కదా మరి. అలాగే ఎక్కడెక్కడో మూల మూలన ఉంటాయన్నమాట. అవన్నీ నాకు కళ్ళకి కళాకృతుల్లో కనిపించేస్తాయి. తెచ్చేసి ఏదో రకంగా ఉపయోగించేయాలండి. ఇదిగోండి 3 స్టెప్స్లో పెట్టానన్నమాట. మరి పెట్టేసి చక్కగా అందులోని మొక్కలు ఎంతకేనండి మనం ఎంత ఏర్పాటు చేస్తున్నాం కానీ సరైన మొక్కలు లేవండి. మన దగ్గర అయితే గడ్డి గులాబీలు ఉన్నాయండి. మరి అవి వేసేసి స్నేక్ ప్లాంట్లో 2, స్పైడర్ ప్లాంట్ ఒకటి అడిగి తెచ్చానండి పక్కింట్లోనే. పక్కిల్లు కాదండి, ఎదురిల్లు ఎదురింట్లో తెచ్చాను ఒక అక్క ఉంటేని అక్కడ తెచ్చాను కదా. చూడండి చక్కగా ఇదిగోండి ఈ టవర్ వేసేసాను కదా. వేసిన తర్వాత ఈ గడ్డి గులాబీ రెమ్మలు ఉంటే మా అమ్మ వాళ్ళు పక్కన వేసారండి కుండీలోని, అవి పీకి తెచ్చేసానండి. మరి అక్కడ బాగున్నాయండి, అవి ఇంకా వస్తాయి, మొత్తం తీసేయలేదు. సైడ్ కొమ్మలు అయితే ఇరగతీసి తెచ్చేసానండి. మరి తెచ్చేసింది తర్వాత మట్టి అంతా వేసిన తర్వాత ఇదిగోండి కొద్దిగా వాటర్ వేసేసి చక్కగా పెట్టేసానండి. మరి ఇందులోని స్పైడర్ ప్లాంట్ పెట్టాను, సెకండ్ దాంట్లోనేమో స్నేక్ ప్లాంట్స్ పెట్టాను, అండ్ పెద్ద దాంట్లోనేమో గడ్డి గులాబీ మొక్కలు పెట్టానండి. మరి చాలా బాగా వచ్చిందండి. ఇది పెట్టినప్పుడే కదండి అందం, అది అసలు పువ్వులు పూసినప్పుడు అది అందంగా గుబురుగా పెరిగినప్పుడు భలే అందంగా ఉంటుందండి. చాలా బాగుంటుందంటే నమ్మండి, చక్కగా అందంగా ఉంటుందండి. మరి మట్టి తెరిచి బరువెక్కింది కదండి, అందుకనుకుంటా కొద్దిగా పట్ పట్మని సౌండ్ వచ్చిందండి. మరి పెట్టినంతసేపు అయినా ఉంటుందో ఉండదో అని భయం వేసినట్టుంది మా ఆయనకి. వెళ్ళి తాడు తెచ్చి కిందంటే కట్టేశారండి. మళ్ళీ అది చూద్దాంలే అని చెప్పేసి పురకాసు ఒకటి కట్టారనమాట కింద నుంచి. నేను ఇది వరకు షార్ట్ వీడియో పెట్టాను కదండి, పర్పుల్ ఒకటి, ఆరెంజ్ కలర్ ఒకటి ఫ్లవర్స్తోని, అది ఇక్కడ నుంచి తెచ్చిన కొమ్మేనమాట, తెచ్చి పెట్టాను. చాలా బాగా వచ్చిందండి ఫ్లవర్. ఎండకి బాగా వస్తాయి కదండి ఎండ తగిలే చోట పెట్టుకుంటే, అందుకని ఇక్కడ ఎదురుగా పెడుతున్నాను అనమాట. ఇక్కడ బాగా ఎండ వస్తుంది, ఏ చెట్టు నీడ లేదండి. మరి చక్కగానే పువ్వులు విచ్చుకున్నప్పుడు భలే అందంగా అనిపిస్తుంది అనమాట. ఇంకానే సెకండ్ స్టెప్లో పెట్టడానికి మంచి మొక్కలు తీసుకోవాలండి. అదే స్నేక్ ప్లాంట్ ఉంటే 2 కొమ్మలు పెట్టానులేండి, రెండో మూడో అవి పెట్టేసాను. కానీ మంచిగానే ఫ్లవర్ లేకపోతేనే చక్కగానే ఈ చిన్న చిన్న స్పైడర్ ప్లాంట్లు ఉంటాయి కదా, అవో పెట్టాలండి చాలా అందంగా ఉండేటట్టు. జేడ్ ప్లాంట్లు కానీ ఏమో చూద్దామండి. మొక్కలైతే ఉండవు కానీ మన దగ్గర సేకరించి పెట్టేస్తూ ఉంటాం అన్నమాట అలా అప్పుడప్పుడు. మరి మొక్కలు లేకుండా మట్టిని ఎందుకే పగలగొట్టేస్తావు అంటారేమో, ఇదండి ప్రారంభమేనండి. ముందైతే గడ్డి గులాబీలు పెట్టాం కదా, నెమ్మదిగా మట్టి అది స్థిరపడిన తర్వాత మంచి ఇండోర్ ప్లాంట్స్ లాంటివి లేకపోతే ఫ్లవర్ ప్లాంట్ లాంటివి తెచ్చి ఇందులో వేసేద్దాంలేండి. కంగారు పడకండి, మనం ముందు ముందు మంచి మంచి మొక్కలు వేసేద్దాం, కంగారు పడకండి బాబు. చూడండి ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందో చూసేసి మీరే చెప్పేయాలి మరి. ఇక్కడండి ఇదిగోండి ఈ స్నేక్ ప్లాంట్లను అయితేనే ఇది కూడా అరువు తెచ్చుకున్నాయనండి. ఓయ్ పక్కింట్లో కాదు ఎదురింట్లోనండి. మరి మన పక్కింటోళ్ళండి, మన పక్కింటోళ్ళు అంటే మా ఇంటి దగ్గర కాదండి, అమ్మాళ్ళ ఇంటి దగ్గర. ఆ పక్కింటోళ్ళండి అస్సలు ఓర్చుకునే టైప్ కాదండి. పెద్ద సపోటా చెట్టు చూపించాను కదా, వాళ్ళు ఏంటంటే ఆ గోడ పక్కకి వెళ్ళిందనుకోండి, ఆ స్థలం కూడా మనదేలేండి. మనదైనా కాకపోతే అక్రమార్కులకి అలా అలా దోచుకుపోయేటట్టు ఆక్రమించేశారనమాట. మరి ఆక్రమించిందని గొడవ ఎందుకు లేనని మా అమ్మ ఊరుకుంది. సర్లేండి ఆక్రమించారు కదా, మన చెట్టు కొమ్మలు అటే వెళ్తే అవి ఏం చేస్తారనుకుంటున్నారు, వచ్చిన కొమ్మనల్లా ఇరక్కొట్టేస్తారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటేనండి, కొమ్మను ఇరిసే కొద్దీ చిగుర్లు ఎక్కువగా వేస్తుందన్న విషయం పాపం తెలియలేదండి. ఇంతకీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇరిచే చెయ్యి అలాంటిదా అని. ఏం చేస్తాంలేండి పాపం, కొన్ని బతుకులు అంతే, నేచర్ విలువ తెలుసుకోకుండా బ్రతుకుతూ ఉంటాయి అన్నమాట. సర్లేండి వాళ్ళకి పట్టిన పిచ్చిదనానికి మనం ఏం చేస్తాం కానీ, మరి అయితేనండి అమ్మని చూసేసి కాసేపు మాట్లాడేసుకుని అక్కడ నా పిచ్చి ప్రయోగం ఏదో చేసేసి అలా సాయంకాలం అయిపోయేసరికి ఆ సూర్యభగవానులు వారు ఇంటికి వెళ్ళొస్తానమ్మా, నువ్వు కూడా ఇంటికి వెళ్ళిపో అని బాయ్ బాయ్ చెప్పేస్తుంటే, సరే స్వామి జాగ్రత్తగా వెళ్ళిరండి రేపు మార్నింగే అని చెప్పేసి నేను కూడా వెళ్ళిపోయానండి ఇంటికి. మరి ఏంటమ్మా వీడియోలో చేసిన ప్రయోగం కన్నా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సీనరీనే ఎక్కువ చూపించేస్తున్నాం అనుకుంటున్నారా? మరి బాగుంటుందండి. మరి ఏంటి చూసేయండి మీరు కూడా. కానీ ఇదిగోండి ఇక్కడ ప్రాబ్లం ఏంటంటేనండి, చెరువులో నిండగా నీరుంటే చక్కగా పంటలు పండించేవారండి. ఈ మధ్య వర్షాలు లేవు కదండి, ఎండలేమో ఎరగదీసేస్తున్నాయి. మామూలుగా కాదండి, ఇది మే నెల అనిపిస్తుందండి. మే నెలలోనేనా ఇవండి కాస్తంత ముసురు పెట్టి కాసేపు ఉసూరు మనకుండా జనాల్ని ఊరట పెట్టిందనమాట. ఇప్పుడేమో మే నెల కన్నా దారుణంగా ఉందండి ఎండలు. ఎంత ఇరగదీస్తున్నాయంటే అయ్యి బాబోయ్ బాబోయ్, మామూలుగా లేవండి అసలు. ఎంత గట్టిగా వస్తున్నాయి అనుకుంటున్నారు ఎండలు. మరి ఏంటంటేనండి ఎండల సంగతి పక్కన పెడితేనండి, కాస్తంత వర్షాలు పడితే ఈ చుట్టుపక్కల ఉన్న పొలాలన్నీ వేస్ట్ కాకుండా వరినో దేన్నో వేసుకుని చక్కగా పండించుకుంటారండి. మరి భూమి అంతా వేస్ట్ అయిపోతుంది కదండి. మనం బాధపడినంత మాత్రాన వర్షాలు పడతాయి ఏంటిలే కానీ ఆ దేవుడి దయ ఉండాలి. దేవుడా దయ చూపించి వర్షాలు పడేలా చేయి స్వామి ఈ ప్రాంతంలోని అని అనుకుని దండం పెట్టుకుని అలా బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయామండి. మరి వెళ్తా వెళ్తానండి దారిలోనే మా చెల్లెళ్ళ ఇంటి దగ్గర ఆగి ముచ్చటగా 3 తమలపాకు కాడలు అయితేనే అడిగి తెచ్చుకున్నానులేండి, మరి ఇంటి దగ్గర పెట్టేద్దామని. చూద్దాం అది ఎంతవరకు వస్తుందో, వేసేద్దామండి. మన ఇంటి దగ్గర కూడా తమలపాకును పెంచేద్దాం ఏపుగాని. మరి అంతేకాకుండానండి ఒక స్పైడర్ ప్లాంట్ని, ఒక స్నేక్ ప్లాంట్ని కూడా ఇంటికి తెచ్చేసానండి. ఏంటో మొక్కలు పిచ్చి అంటామా మరి ఏంటనుకుంటున్నారో అలా ఉంటుందన్నమాట. వద్దనుకుంటే తెచ్చుకోలేము, కానీ ఒకసారి మనసు పడ్డామా మొక్కల మీద అస్సలు ఆగదండి. రోజుకో ఒకటో రెండో మొక్కలు కంపల్సరీగా ఇంటికి తెచ్చుకుంటాం అన్నమాట. కాకపోతే మేము ఉండేది అద్దిల్లు, ఎప్పుడు వెళ్ళిపోమంటారో ఏంటో అర్థం కావట్లేదు. కానీ మొక్కలతో మాత్రం నింపేస్తున్నానండి ఈ మినీ గార్డెన్ని. చూసేద్దామే మరి తర్వాత వీడియోలోనే మొక్కల్ని ఎలా వేసాను ఏంటో షార్ట్ రూపంలో పెడతానులేండి. ఫుల్ వీడియో వస్తుందో రాదో తెలియదు కానీ మరి ఇంతవరకు వీడియోని అయితే చూసారు కదండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు ఉంటానండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలిసేద్దాం. Thanks for watching. Bye bye.